మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో వరుసగా రెండు ఎన్కౌంటర్ల నేపథ్యంలో రంపచోడవరంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పర్యటించనున్నారు. ఇక ప్రభుత్వ డిగ్రీ కాలేజ్ ఆవరణలో హెలీప్యాడ్ ల్యాండింగ్ పనులను కూడా intelligence A D G Mahesh Chandra, O S D Pankaj, Alluri జిల్లా ఎస్పీ అమిత్ బార్ధర్ కూడా పర్యవేక్షించారు. రైట్, మీడియా బ్రేకింగ్ చేస్తున్న మారేడుమిల్లి అటవీ ప్రాంతంలో వరుసగా రెండో ఎన్కౌంటర్ల నేపథ్యంలో రంపచోడవరంలో డీజీపీ హరీష్ కుమార్ గుప్తా పర్యటించనున్నారు. ప్రభుత్వ డిగ్రీ కాలేజీ ఆవరణలో హెలీప్యాడ్ ల్యాండింగ్ పనులను కూడా intelligence A D G Mahesh Chandra, O S D Pankaj, Alluri జిల్లా ఎస్పీ అమిత్ బార్దర్ కూడా పర్యవేక్షించారు. రైట్, ఇదే అంశానికి సంబంధించి మరిన్ని డీటెయిల్స్ అందించడానికి మా కరెస్పాండెంట్ రవికృష్ణ సిద్ధంగా ఉన్నారు. రవికృష్ణ, చెప్పండి, డీజీపీ స్థాయి అధికారి కూడా అక్కడ పర్యవేక్షించడానికి వెళ్లారు, దానికి సంబంధించి కూడా ఏర్పాటు చేస్తున్నట్టుగా తెలుస్తోంది. ఏంటి అక్కడ ఉన్నటువంటి పరిస్థితి ఏంటి?
అంటే సాయిరామ్, ఏదైతే ఏపీ డీజీపీ హరీష్ కుమార్ గుప్తా ఉన్నారో ఈ హరీష్ కుమార్ గుప్తా అయితే మాత్రం కొద్దిసేపటి క్రితమే ఇక ఇక్కడ రంపచోడవరం చేరుకున్నారు. రంపచోడవరంలో ఏర్పాటు చేసినటువంటి ఏదైతే అక్కడ ఉన్నటువంటి ఈ ఒక డిగ్రీ కాలేజీ ఉందో ఆ డిగ్రీ కాలేజీలో ఆయన అయితే ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తున్నారు. ఈ ఏర్పాటు చేయడానికి ప్రధాన కారణం ఏంటంటే ముఖ్యంగా కూడా వివిధ ప్రాంతాల్లో పట్టుబడినటువంటి ఎవరైతే నక్సల్స్ ఉన్నారో ఆ నక్సల్స్ అందరినీ కూడా మీడియా ముందు ప్రవేశపెట్టేందుకు ఆయన అయితే ఇప్పుడు రావడం జరిగింది. ఇంతకు ముందే ఆయన అయితే హెలికాప్టర్లో అయితే ఏరియల్ సర్వే చేశారు. ఈ రంపచోడవరం ముఖ్యంగా కూడా ఏ ఏఓబి ఏదైతే మారేడుమల్లి ఏదైతే ఉందో మారేడుమల్లి ప్రాంతంలో ఉన్నటువంటి అరణ్యం మొత్తాన్ని కూడా ఆయన అయితే మాత్రం ఏరియల్ సర్వే చేయడం జరిగింది. ప్రధానంగా కూడా ఈ ఈ నక్సల్స్ని ఈ రెండు వేల ఇరవై ఏడు ఇరవై ఏడు మార్చి కల్లా కూడా వాళ్ళని నిర్మూలించాలి, పూర్తి స్థాయిలో నిర్మూలించాలని కేంద్రం భావించినటువంటి నేపథ్యంలో పూర్తిగా కూడా భద్రతా దళాలు అయితే అరణ్య ప్రాంతంలో, అదేవిధంగా కూడా ఏఓబికి సంబంధించిన ప్రాంతం దండకారణ్య ప్రాంతంలో కూడా పూర్తి స్థాయిలో కూంబింగ్ చేయటం జరిగింది. ప్రధానంగా కూడా అన్ని చోట్ల జల్లెడి పట్టినటువంటి పరిస్థితుల్లో చాలా వరకు కూడా నక్సల్స్ అయితే మాత్రం నక్సల్స్ నాయకులు అయితే మాత్రం తారసపడినటువంటి సందర్భంలో ఎన్కౌంటర్ చే ఎన్కౌంటర్ చేశారు. అదేవిధంగా కూడా కొంతమంది అయితే లొంగిపోయినటువంటి పరిస్థితులు నేపథ్యం. దీంట్లోనే ఒక్కసారిగా కూడా ఎవరైతే నక్సల్స్ ఉన్నారో నక్సల్స్ అయితే మాత్రం ఉలికిపడినటువంటి పరిస్థితుల్లో ఇక అరణ్య ప్రాంతంలో కనుక ఉన్నట్లయితే మాత్రం తమ మనుగడకి ప్రశ్నార్థకంగా మారుతుందనే ఉద్దేశంతో ప్రధానంగా ఎవరైతే నాయకులు ఎవరైతే ఉన్నారో ఈ నాయకులందరూ కూడా అరణ్యాన్ని వీడి మైదాన ప్రాంతాల్లోకి తరలివచ్చారు. ఈ నేపథ్యంలోనే మనం మొన్న జరిగినటువంటి ఎన్కౌంటర్ కనుక చూసుకున్నట్టయితే హిడ్మా మృతి చెందడం జరిగింది. హిడ్మా మృతి చెందిన తర్వాత అతనికి సంబంధించినటువంటి ఎవరైతే అతనికి సెక్యూరిటీ సిబ్బంది ఉన్నారో అదేవిధంగా కూడా సర్జీకి సంబంధించినటువంటి ఈ సెక్యూరిటీ సిబ్బందిని కూడా పోలీసులు అయితే క్యాచ్ చేసిన క్యాచ్ చేశారు. క్యాచ్ చేసిన తర్వాత మొత్తంగా కూడా సెంట్రల్ టీంకి సంబంధించి నక్సల్స్కి సంబంధించిన సెంట్రల్ టీంకి సంబంధించి ముగ్గురిని, అలాగే అదేవిధంగా కూడా డివిజనల్ స్థాయికి సంబంధించి మరో ఐదు మందిని, అలాగే ఇక లోకల్గా సంబంధించినటువంటి ఈ కమిటీకి సంబంధించినటువంటి వాళ్ళని పంతొమ్మిది మందిని, అదే దళ సభ్యులు మొత్తం ఇరవై మూడు మంది, మొత్తం టోటల్గా కూడా యాభై మందిని అయితే మాత్రం పోలీసులు అయితే మాత్రం అదుపులో తీసుకున్నారు. వీళ్ళకి సంబంధించి ప్రధానంగా కూడా ఎవరైతే మానవ హక్కులకు సంబంధించినటువంటి నేతలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఎన్కౌంటర్ చేయడానికి రెడీగా ఉన్నారు అనేటువంటి ఈ ఒక ప్రచారం చేస్తున్నటువంటి నేపథ్యంలో తమకు పట్టుబడినటువంటి ఎవరైతే ఈ నక్సల్స్ ఉన్నారో ఈ నక్సల్స్ అందరినీ కూడా కొద్దిసేపట్లోనే మీడియా ముందు ప్రవేశపెట్టడం జరుగుతుంది. ప్రధానంగా కూడా ఈ ఏఓబికి సంబంధించి అక్కడ ఏదైతే ఈ ఆపరేషన్ కగార్ జరుగుతున్నటువంటి సందర్భంలో అక్కడ ఉన్నటువంటి ప్రధాన నాయకులు ఎవరైతే ఉన్నారో ఆ నాయకులందరూ కూడా మెల్లమెల్లగా కూడా ఏఓబికి నుంచి మెల్లగా మైదాన ప్రాంతాల వైపు రావటం, దానికి సంబంధించి మనకు విజయవాడలో కానీ ఏలూరులో కానీ వైజాగ్లో కానీ పట్టుబడినటువంటి నక్సల్స్ ఎవరైతే ఉన్నారో ఈ నక్సల్స్ అందరూ కూడా ఇక్కడ వచ్చినటువంటి సందర్భం. అంటే వాళ్ళు ఊహించింది ఏంటంటే అక్కడ నక్సల్స్ కూంబింగ్ జరుగుతున్నటువంటి భద్రతా దళాలు కూంబింగ్ జరుగుతున్న నేపథ్యంలో ఇక ఎన్కౌంటర్ జరుగుతుంది లేదా లొంగిపోవాలన్నటువంటి సందర్భంలో వాళ్ళైతే మాత్రం ఇక్కడికి వచ్చి కొద్ది స్తబ్దతగా ఉండి తర్వాత పార్టీని బలోపేతం చేసుకుందాం, అదేవిధంగా కూడా నక్సల్స్ ఉద్యమాన్ని మరింతగా కూడా ముందుకు తీసుకెళ్దామనే ఉద్దేశంతో ఇక్కడికి రావడం జరిగింది జరిగింది. వాళ్ళు ఎప్పుడైతే ఏఓబి నుంచి స్టార్ట్ అయ్యారో ఏఓబి నుంచి స్టార్ట్ అయిన దగ్గర నుంచి కూడా ఇంటెలిజెన్స్కి ఏపీ ఇంటెలిజెన్స్కి సంబంధించి మాత్రం పూర్తి సమాచారం ఉంది. వాళ్ళందరినీ కూడా వచ్చిన తర్వాత ఒక్కసారిగా కూడా క్యాచ్ చేసినట్టు ఇంటెలిజెన్స్ చీఫ్ ఎవరైతే లడ్డా ఉన్నారో లడ్డా తెలియజేసిన నిన్న తెలియజేశారు. అదేవిధంగా కూడా మిగతా చోట ఈ ఆపరేషన్ సంభవ్ అనే ఒక పేరైతే ఏర్పాటు చేయడం జరిగింది ఏపీలో ఉన్నటువంటి నక్సల్స్ అందరినీ కూడా క్యాచ్ చేసేటువంటి సందర్భంలో. దీనికి సంబంధించి ఇది పూర్తి స్థాయిలో కూడా కొనసాగుతుంది. ఇప్పటికే మారేడుమల్లి ప్రాంతం కానివ్వండి, ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి అటవీ ప్రాంతం ఏదైతే ఉందో ఈ అటవీ ప్రాంతంలో మాత్రం పూర్తి స్థాయిలో కూడా నిఘాలో ఉంది. ప్రతిసారి కూడా ప్రతి చోట కూడా కూంబింగ్ జరుపుతున్నాము, ఆ అటవీ ప్రాంతాన్ని పూర్తి స్థాయిలో జల్లెడ పడుతున్నాము అని అయితే మాత్రం పోలీసులు తెలియజేశారు. దీనికి సంబంధించి పోలీసులకి సంబంధించి ముఖ్యంగా కూడా జరుగుతున్నటువంటి దుష్ప్రచారం ఏదైతే ఉందో పౌర హక్కుల సంఘాలు కానీ సానుభూతి పరులు కానీ చేస్తున్నటువంటి ప్రచారాలన్నింటినీ తిప్పికొట్టే విధంగా కూడా తాము చేసినటువంటి క్యాచ్ చేసినటువంటి యాభై మంది ఎవరైతే ఈ నక్సల్స్ ఉన్నారో ఆ నక్సల్స్ అందరినీ కూడా ఈ మీడియా ముందు ప్రవేశపెట్టేందుకైతే మాత్రం ఇప్పుడు డీజీపీ హరీష్ కుమార్ గుప్తా అయితే రావటం జరిగింది. హరీష్ కుమార్ గుప్తా మరికొద్ది సేపట్లో ఇక్కడ ఆయన ప్రెస్ మీట్ ఏర్పాటు చేస్తారు. ఈ ప్రెస్ మీట్లోనే తాము క్యాచ్ చేసినటువంటి సభ్యులు ఎవరైతే నక్సల్స్ ఉన్నారో ఈ నక్సల్స్ అందరినీ కూడా మీడియా ముందు ప్రవేశపెట్టే ప్రవేశపెడతారు. అదేవిధంగా కూడా నక్సల్కి సంబంధించి ఎవరైనా సరే ఇక నక్సలిజానికి తావులేదు, వాళ్ళందరూ కూడా లొంగిపోవాలి అని ఇప్పటికే ప్రభుత్వం చెప్పింది.
Right
అదేవిధంగా కూడా పోలీసులు కూడా చెప్పిన పరిస్థితి అయితే కనపడుతుంది. మరికొద్దిసేపట్లోనే ఈ ప్రెస్ మీట్ అయితే స్టార్ట్ కాబోతుంది.
right thank you Ramakrishna.